ఈరోజు విశాఖపట్నం 18 నెలల్లో బెస్ట్ IT companies అన్నీ కూడా అక్కడికి వచ్చే పరిస్థితి వచ్చిందంటే ఒక సింపుల్ పాలసీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మనం ఒక అడుగు వేస్తే ఇంకొక 2 అడుగులు కలిసి వస్తాయి. ఆర్సెలార్ మిత్తల్ 1 lakh క్రోర్స్తో స్టీల్ సిటీనే కడుతున్నాడు. ఇంకొక పక్కన నిన్నే ఫౌండేషన్ వేసాం, గ్రీన్ ఎనర్జీ, తెలుగువాడే గ్రీన్ కో. అందులో మీరు చూస్తే ఎప్పుడో నేను solar, wind, pumped storage permission ఇచ్చాను. ప్రపంచంలో ఫస్ట్ టైం హైబ్రిడ్ మోడల్లో 5 రూపాయలకు గ్రీన్ ఎనర్జీ ఉత్పత్తి చేసే కేంద్రం Andhra Pradesh కు చిరునామాగా తయారైంది. ఎక్కడా లేదు ఇలాంటిది. ఇప్పుడు అందరూ మాట్లాడుతున్నారు, మేము గ్రీన్ హైడ్రోజన్ పోతాం, గ్రీన్ అమోనియా పోతామని మాట్లాడుతున్నారు. అలాంటిది మీరు ఒకసారి చూస్తే డెవలప్డ్ కంట్రీస్ యూరోప్ కానీ, అమెరికా కానీ, చైనా కానీ ఎక్కడా లేని విధంగా ఫస్ట్ టైం 1.5 మెట్రిక్ టన్స్ అమోనియా తయారు చేసే కేంద్రంగా కాకినాడ తయారవుతా ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది బిగ్గెస్ట్ ఇన్వెస్ట్మెంట్, అల్టిమేట్గా $10 బిలియన్ ఖర్చు పెట్టబోతున్నారు. ఈరోజు ఇక్కడ ఉండే మీ అందరికి కూడా ఒక ఐడియా ఉండాలి. ఎనర్జీలో చాలా వరకు ట్రాన్స్ఫర్మేషన్ వస్తూ ఉంది. ఇంటిపైన కరెంట్ ఉత్పత్తి చేసుకుంటున్నాం, పొలంలో కరెంట్ ఉత్పత్తి చేసుకుంటున్నాం, మనకు కావలసిన కరెంట్ మనమే ఉత్పత్తి చేసుకునే పరిస్థితికి వచ్చాం. ఇవన్నీ కూడా ఇంటిగ్రేట్ చేసి హైబ్రిడ్ మోడల్లో ఈరోజు Andhra Pradesh రాష్ట్రం ప్రపంచంలో మీరు ఒకసారి చూస్తే తక్కువ ఖర్చుతో కరెంటు ఉత్పత్తి చేయడమే కాకుండా ప్రొక్యూర్మెంట్ చేసే పరిస్థితికి వస్తున్నాం. 5 రూపాయల 19 పైసలు ఆవరేజ్ ఒక యూనిట్ ప్రొక్యూర్మెంట్ కాస్ట్ ఉంటే ఈ సంవత్సరం 4 రూపాయల 80 పైసలకు వస్తుంది. 3 ఏళ్లలో లెస్ దెన్ 4 రూపీస్ తీసుకొస్తున్నాం. అంటే ప్రపంచంలో ఎక్కడా ఈ ప్రయోగం జరగలేదు. 5 రూపాయల 19 పైసల నుంచి 4 రూపాయల కంటే తక్కువ ఒక్క యూనిట్ ప్రొక్యూర్మెంట్ కాస్ట్ సాధించామంటే ఇది ఒక చరిత్ర అవుతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ 18 నెలల్లో దీనివల్ల డేటా సెంటర్స్ అన్ని మన దగ్గరకు వచ్చే పరిస్థితి వస్తుంది. రేపు ఇండస్ట్రీ కూడా పెద్ద ఎత్తున ముందుకు పోయే పరిస్థితికి వస్తాం.
ఈ రెండు మూడే కాకుండా BPCL 1 lakh crores refinery పెడుతున్నారు. ఎన్టీపీసీ, అదే మరి గవర్నమెంట్ ఆఫ్ Andhra Pradesh, నెడ్ క్యాప్ ఈ రెండు కలిపి 1,65,000 కోట్లు పెట్టి గ్రీన్ హైడ్రోజన్ కోసం ముందుకు పోతున్నాయి. ఇప్పటికే మంత్రి గారు చెప్పారు, అందరూ చెప్పారు. ఈరోజు మీరు చూస్తే దగ్గర దగ్గర 22 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చే పరిస్థితికి వచ్చాయి. దీనివల్ల ఏదైతే 20 లక్షల ఉద్యోగాలు అన్నామో ఇది అమలు చేస్తే తప్పకుండా 20 లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే పరిస్థితి వస్తుంది. ఆ దిశగా ముందుకు పోతున్నాం. ఈసారి అన్ని ప్రాంతాల అభివృద్ధి కావాలి. మీతో మాట్లాడుతూ ఉంటే నాకు ఊర్లు జ్ఞాపకం వస్తున్నాయి. మీరు చెప్పే ఊర్లన్నీ కూడా చూసినప్పుడు రాష్ట్రం మొత్తం అడిగొప్పల, లేకపోతే గుంటూరు, చీరాల, పల్నాడు ఒకటి కాదు, అన్ని చీపురుపల్లి, కారంచేడు, కనిగిరి, పూతలపట్టు, నాయుడుపేట ఉన్నాయి, మొత్తం ఉన్నాయి. అంటే ప్రతి ఒక్క ఊరు నుంచి మీరు ఇక్కడికి వచ్చారు. మీ ఊర్లో అవకాశాలు కల్పించే బాధ్యత, అక్కడుండే ప్రజలకు బంగారు భవిష్యత్తు కల్పించే బాధ్యత, వికేంద్రీకరణతో అభివృద్ధి చేసే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. దానికోసం ముందుకు పోతున్నాం. విశాఖపట్నం రీజియన్, తిరుపతి రీజియన్, అదే మరి అమరావతి రీజియన్, 3 రీజియన్లుగా చేసి మొత్తం కూడా ముందుకు పోతున్నాం. ఇంకొక పక్కన మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఈరోజే his excellency Ambedkar ఒక ప్లేస్ చెప్పారు. What is that place sir? Liechtenstein. ఆ కంట్రీని చూస్తే 40,000 జనాభా, ప్రపంచంలో richest place in the world. చిన్న ప్రాంతం, ఒక కౌంటీ, మీ పంచాయతీ అంతా, మీ పంచాయతీ అంత కంట్రీ ఇండియా కంటే 2 లక్షల టైమ్స్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎక్కువ సంపాదిస్తున్నారంటే ఏంటి, వాళ్ళేం దేవతలా? కాదు. విజన్, డిటర్మినేషన్, సరైన మార్గం, టెక్నాలజీని అడాప్ట్ చేసుకున్నారు. అందుకే మీకు చెప్తున్నా, ఈరోజు, ఆ రోజు ఐటీతో ప్రారంభించా, ఈరోజు AI, data center, quantum computing మాట్లాడుతున్నా. అదే సమయంలో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఈరోజు స్పేస్ సిటీ.
ఎక్కడో ఎలాన్ మస్క్ అక్కడ పెట్టేది కాదు. ఈరోజు తిరుపతి దగ్గర స్పేస్ సిటీ ప్రారంభించాం. ఇప్పటికే 2 కంపెనీలు వచ్చాయి. రేపు రాబోయే రోజు సెటిలైట్స్ అన్ని లాంచ్ చేయడానికి చిరునామాగా Andhra Pradesh ఉంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. It is a game changer. 2, drone city. Future అంతా డ్రోనే. యుద్ధాలు కూడా మనుషులు చేసే పని లేదు. ఇంకా ఎవడి తెలివి ఎక్కువ ఉంటే పవర్ఫుల్ డ్రోన్ తయారు చేస్తే within minutes is the king maker, that will be the game changer. అందుకే ఓర్వకల్లో డ్రోన్ సిటీ తీసుకొచ్చాం. డిఫెన్స్ అప్లికేషన్స్, సివిలియన్ అప్లికేషన్స్ అందరూ మాట్లాడుతున్నారు. 26లో డ్రోన్ ట్యాక్సీ Andhra Pradesh లో వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. డ్రోన్ అంబులెన్స్లు కూడా వస్తాయి. డ్రోన్స్తో నేచురల్ ఫార్మింగ్ కూడా డ్రోన్తో స్ప్రే చేసి జీవామృతం ఇలాంటివన్నీ కూడా స్ప్రే చేసేదాన్ని కూడా తీసుకొస్తున్నా. నేను ఒకటే మంత్రి గారికి చెప్తున్నా, ఆయన వర్కౌట్ చేసుకొని మీరు సిద్ధంగా ఉండాలి సివిల్ ఏవియేషన్ కాబట్టి దానికి పర్మిషన్ అన్ని ఇవ్వాలి. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా డ్రోన్స్ అన్ని మన దగ్గరనే తయారై ఆపరేషన్ చేసే పరిస్థితికి వస్తాం. మనం ప్రపంచంలో ఎవరికంటే తక్కువ కాదు, అందరికంటే ముందుంటాం. మూడోది ఎలక్ట్రానిక్ సిటీ. అన్నీ కూడా ఇంకా డివైస్ అన్నీ కూడా ఎలక్ట్రానిక్స్. మీకు అంతా కూడా ఫోన్లంతా మీరందరూ చదువుకొని ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు మీరు ఆపరేట్ చేస్తున్నారు. భవిష్యత్తులో మొత్తం IoTs, sensors, drones, CCTV cameras, ఇంకా you name anything ఇవే ఉంటాయి. అదే మరి ఇంకొక పక్కన హెల్త్ కోసం హెల్త్ డివైస్ అన్ని కూడా తయారు చేస్తాం, డయాగ్నోసిస్ కూడా తయారు చేస్తాం. ఫార్మా అంతా కూడా పెద్ద ఎత్తున ఫార్మా అయితే రేపు తొందరలోనే పర్సనల్ మెడిసిన్, ఏ వ్యక్తికి ఏ మందు కావాలనో తయారు చేసి మీకు ఇచ్చే బాధ్యత కూడా వస్తుంది. అలాంటి ఇంకొక పక్కన బిల్ గేట్స్ తో వర్కౌట్ చేస్తూ వాళ్ళ ఫౌండేషన్ తరపున సంజీవని ప్రాజెక్ట్ తీసుకొస్తున్నాం. డిజిటల్ హెల్త్ రికార్డ్స్ తీసుకొస్తాం. ప్రతి ఒక్కరి ఆరోగ్యాన్ని కాపాడడానికి preventive health, curative health and also real time monitoring. ప్రపంచంలో ఏ దేశం కూడా 100% సక్సెస్ కాలేదు. మొట్టమొదటి రాష్ట్రం Andhra Pradesh గా ఉంటుంది. జీవన ప్రమాణాలు పెరుగుతాయి, డిసీజ్ ప్రొఫైల్ కూడా కంట్రోల్ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇవన్నీ ఇంకో పక్క ఎక్కడా లేదు ఇప్పటికీ నేచురల్ ఫార్మింగ్.
1.8 అంటే 18 లక్షల మంది, 18 లక్షల ఎకరాలు చేస్తున్నారు. ప్రపంచంలోనే బిగ్గెస్ట్ ప్రాజెక్ట్ Andhra Pradesh జరుగుతూ ఉంది. నేను ఎప్పుడు కూడా ఇటీవల కాలంలో మీరు చూస్తే ఒకప్పుడు నీళ్లు లేని పరిస్థితి Andhra Pradesh లో. ఈరోజు గర్వంగా చెప్తున్నా, మొన్న ఖరీఫ్ అయింది, ఇప్పుడు రబీ వస్తా ఉంది. ఈ సమయంలో 950 టీఎంసీ నీళ్లు Andhra Pradesh రిజర్వాయర్లో ఉన్నాయంటే అది ఈ ప్రభుత్వం సాధించిన ఘనమైన విజయం. వాటర్ సెక్యూరిటీ ఏమైనా అవుతాయి, అలాంటి చేయగలిగాం. ఇవన్నీ చేసిన తర్వాత నేను ఇక్కడ మిమ్మల్ని నా పని నేను చేస్తా, మీ పని మీరు చేయాల. అందరికంటే బాగా చదువుకొని ఇక్కడికి వచ్చారు, అందరికంటే బాగా చదువుకొని అమెరికాకి వెళ్ళారు. ఈరోజు ఏఐ అంటే దానికి చిరునామా మనమే. All IT companies all over the world, all CEOs or deputy CEOs or AI అనలిస్టులు కావచ్చు, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కావచ్చు, అందరూ ఇండియన్సే ఉన్నారు, అందులో తెలుగు వాళ్లే ఉన్నారు. ఇక్కడ మీకు కావాల్సింది అప్లికేషన్. ఇప్పుడు Andhra Pradesh లో నేను చేసింది అవేర్ అనే ఒక వ్యవస్థ పెట్టి అవేర్ ద్వారా 45 పారామీటర్స్ రియల్ టైంలో తెప్పిస్తున్నాం. అన్ని రిజర్వాయర్స్లో సెన్సార్లు పెట్టాం, బావుల్లో సెన్సార్లు పెట్టాం. Ground water, temperature, humidity, air quality, everything. ప్రపంచంలో ఎక్కడైనా ఎవరైనా కొత్త ఇది వస్తే దానికి అది కూడా అమలు చేసి డేటా, రియల్ టైం డేటా వస్తుంది. మీరు గుర్తుపెట్టి శాండ్ బాక్స్ పెడుతున్నాం తొందరలోనే. హిస్టారికల్ డేటా అంతా కంప్యూటరైజ్ చేశాం, ప్రజెంట్ డేటా అంతా ఆన్లైన్లో ఉంటుంది. అదే సమయంలో రియల్ టైం డేటా వస్తుంది. Now we are working AI modules. అంటే లోకేష్ గారు ఒక మంచి ప్రాజెక్ట్ తీసుకొచ్చారు, అది కూడా వాట్సాప్ గవర్నెన్స్. ఈరోజు 800 సర్వీసులు రియల్ టైంలో వాట్సాప్ గవర్నెన్స్లో సర్వీస్ అని ప్రొవైడ్ చేస్తున్నాం. ఇది చేసిన తర్వాత ఇప్పుడు సొల్యూషన్ కూడా రేపు రాబోయే రోజుల్లో రియల్ టైంలో లాస్ట్ మైల్కి ఏఐ ఉపయోగించి రియల్ టైంలో కమ్యూనికేట్ చేసే పరిస్థితికి వస్తున్నాం. అంటే ఇక్కడ నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, నేను చాలా అంబిషియస్ ప్లాన్ పెట్టుకున్నాను. 2047కి, అంటే 22 ఏళ్లే, ఇంత మునుపు మిమ్మల్ని నేను ప్రోత్సహించింది, IT పెట్టింది, టేక్ ఆఫ్ అయ్యింది. మీరు చూస్తే 30 ఇయర్స్, 30 కూడా కాదు, 1996, 97లో స్టార్ట్ చేసాం హైటెక్ సిటీతో. అక్కడి నుంచి ముందుకు పోయాం. ఈరోజు 22 సంవత్సరాల్లో మీరు డిఫరెంట్ వరల్డ్ చూడబోతున్నారు. Be clear. Imagine చేయకుండా మీరు Andhra Pradesh నుంచి స్విట్జర్లాండ్కి వచ్చి ఐర్లాండ్కి పోయి మీరు ఆనందపడిపోయి బాగుందిలే అనుకుంటే కుదరదు, అది కాదు. Sky is the limit. మీరు ఎంత ఇమాజిన్ చేయగలిగితే అంత భవిష్యత్తు ఉంటుంది. మీకు మాకంటే ఎక్కువ నాలెడ్జ్ ఉంది, గుర్తుపెట్టుకోవాలి. నేను ఊహించుకుంటున్నాను, మీరు ప్రాక్టికల్గా చూస్తున్నారు. స్విట్జర్లాండ్ ఉంది, ఐర్లాండ్ ఉంది, జర్మనీ ఉంది, లేకుంటే డెన్మార్క్ ఉంది, మాల్టా ఉంది, అన్ని దేశాలు ఉన్నాయి. మీరు ఆ దేశాలు నేర్చుకుంటే చాలు. అట్లా కాకుండా ఆ దేశంలో ఉన్నా మా పేరు చెప్పమంటే నేను అది చెప్పడం లేదు. నేను కోరుకునేది అక్కడ గ్రామాల నుంచి వచ్చారు, అక్కడ పరిస్థితులు మీకు అర్థమైనాయి. ఇప్పటికి కూడా మొన్న కూడా మేము నారావారిపల్లికి పోయాం. ఎందుకంటే మనము పుట్టిన ఊరిని శాశ్వతంగా మర్చిపోకూడదు. పుట్టిన ఊరు జన్మభూమిని మర్చిపోతే చరిత్రహీనులైపోతాం. ఆ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో కర్మభూమిని కూడా మర్చిపోకూడదు. మీకు అది కూడా చెప్తున్నా, ఎన్ఆర్ఐస్ అందరికీ చెప్తున్నా, this is the my message. గట్టిగా కూడా చెప్తున్నా, కర్మభూమికి వచ్చి మీరు ఇక్కడ కానీ ఇష్ట ప్రకారం ప్రవర్తిస్తే లేనిపోని సమస్యలు వస్తాయి. ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.